Welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియోలోని మనకు బిగ్ సైజ్లో ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి అలానే న్యూ కేటగిరీకి దిగాల్సిన పందెపు ఒంగోలు కోడినైతే మీరైతే ఈ వీడియోలో చూస్తున్నారండి. ఫ్రెండ్స్, మరి ఈ కోడైతే ఇప్పుడు అమ్మకానికి ఉందట. అలానే మరి మొదటిగా దీని సేదపు పనుల వివరాలకు వెళ్తే మరి రెండు పక్కల అన్ని రకాల వ్యవసాయ పనులతో పాటు ఫ్రెండ్స్, మరి అలానే బేటా ట్రైనింగ్లు కూడా ఇచ్చారట ఫ్రెండ్స్. మరి అంటే మరి దీని సైజు విషయానికి వస్తే మరి 62 సైజులో ఉందట. అలానే ఫ్రెండ్స్, మరి దీని పళ్ళ విషయానికి వస్తే మరి మలపుల్లతో ఉందని మనకు రైతు తెలియచేయడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, మరి దీని లొకేషన్ వచ్చేసి ఫ్రెండ్స్, మరి కర్నూలు జిల్లా కోడుమూరు మండలం వల్కూరు గ్రామం నుంచి రైతు మల్లికార్జున గారు అయితే మన ఛానల్కి అయితే పంపడం జరిగింది. ఫ్రెండ్స్, మరి మరొకసారి చెప్తున్నా, మరి అన్ని రకాల సేదపు పనులతో పాటు రెండు పక్కల బేటా ట్రైనింగ్లు కూడా ఇచ్చారట. అలానే దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 3 ల్యాక్స్, 3 లక్షలుగా అని చెప్తున్నారండి. ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా లొకేషన్కి వెళ్తే దీని పనితనం చూసినాక కూడా రేటు వివరాలు మాట్లాడుకోవచ్చు అన్నారు. ఫ్రెండ్స్, మరి కోడపై ఇంట్రెస్ట్ పర్సన్ నేరుగా రైతుకైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ వచ్చేసి 7569651881. ఫ్రెండ్స్, అలానే మీకు స్క్రీన్పై కూడా రైతు నెంబర్ కనిపిస్తూనే ఉంటుంది కదా. మరి ఇంట్రెస్ట్ పర్సన్ మిస్ అవ్వకండి, మరి వెంటనే కాంటాక్ట్ చేయండి. అలానే మరి మీ దగ్గర కూడా ఇలాంటి మరెన్నో అమ్మకానికి ఉన్న వీడియోలు మన ఛానల్ ద్వారా చూడాలి అనుకుంటే మరి వెంటనే నేను చెప్పే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ పంపండి. మరి మన ఛానల్ నెంబర్ వచ్చేసి 6304925031, 6304925031. Thanks for watching Gana farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి. రైట్.